సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఈరోజు అంతర్జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని చేనేత సహకార సంఘం ముందు నేతన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. పద్మశాలి సంఘం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షులు దేవులపల్లి రాజారాం, ప్రజా సంఘాల అధ్యక్షులు తెలకొకుల ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో విగ్రహానికి సంబంధించి చందాలు వసూలు చేసి గత నెల రోజుల నుంచి అహర్నిశలు కృషి చేసిన యువజన సంఘానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్ కుమార్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బూరా మల్లేష్, సిద్దిపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు కస్తూరి సతీష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్మశాలి కులం చేనేతకు పెట్టింది పేరని, నూతన లేకపోతే ఈ రోజు దుస్తులు నేతన్న లేకపోతే ఈ రోజు దుస్తులు ఉండేవి కావని, గతంలో పవర్లూమ్ రావడంతో చేనేత కార్మికులకు పని లేకుండా పోయిందని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకొని చేనేత వృత్తికి ప్రాధాన్యతను ఇచ్చి చేనేత కార్మికులను ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తలకొక్కుల రాజు, రాష్ట్ర ఆర్చరీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ గడిపల్లి భాస్కర్, సంఘ మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, గడిపల్లి శ్రీనివాస్, గజ్వేల్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదాసి శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు ఆడే బాలచంద్రం, రాజేశం మరియు పద్మశాలి పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ వృత్తి మీద వ్యవసాయం తర్వాత ఆధారపడి ఉండే, కానీ ఆ వృత్తి క్రమంగా ఇవాళ కనుమరుగవుతున్నటువంటి పరిస్థితుల్లో, ఇవాళ దిక్కుదోచని పరిస్థితుల్లో చాలామంది వేరే రాష్ట్రాలకు వలసపోవడం కానీ, ఆ వలసపోయిన అక్కడ కూడా సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళ జీవనం గడవక చివరికి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితికి ఈ వృత్తి రావడం శోచనీయమైనటువంటి విషయం. ముఖ్యంగా మన మొత్తం జాతిలో కూడా చాలామంది లోయర్ మిడిల్ క్లాసు, అంతకంటే తక్కువ పేదరికంలో మగ్గుతున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇవాళ కొంచెం అంటే ఈ జాతిలో కొంత మెరుగైనటువంటి బతుకు ఎవరు బతుకుతున్నారంటే వాళ్ళ పిల్లల్ని ఎంతో కష్టపడి అది బీడీ కార్మికుల్లాగానో, ఆటో కార్మికుల్లాగానో, హోటల్ పెట్టుకున్న చిరు చిరు వ్యాపారాలతో జీవనాన్ని కొనసాగించి వాళ్ళ పిల్లల్ని ఎవరైతే చదివించిండ్రో ఆ పిల్లలు చదువుకొని ఒక గొప్ప ప్రయోజకులైనటువంటి కుటుంబాలు మాత్రమే ఇవాళ ఒక మిడిల్ క్లాస్ కుటుంబాలుగా వాళ్ళ జీవనం పొందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
అంటే ఒక వారం రోజులకు ఒక చీర తయారవుతుంది. ఒక చీర అయినా కానీ, ఒక మనం కట్టుకునే బట్టలు ఏవైనా కానీ వారాలు వారాలు కష్టపడితేనే ఈ బట్టలు తయారవుతున్నాయి. కాబట్టి మన నేతన్నలు వాళ్ళనందరినీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఇప్పుడు మహాలక్ష్మి మన ఆడబిడ్డగా మనం కొలుస్తున్నాము ఆమెను. అంతటి మహాలక్ష్మి కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయపడుతున్నారు. ఈ మన నేతన్న విగ్రహాన్ని చేసినాక పెట్టడానికి ఎంత ఉత్సాహంతో ఒక్కొక్కరు వచ్చారనంటే మేమిస్తాము, మేమిచ్చి నేతన్న విగ్రహానికి మేమిస్తాము మేమిస్తాము అని అసలు ఇవాళటి వరకు కూడా ఇంకా ఇస్తూనే ఉన్నారు. కాబట్టి మన పద్మశాలీలు ఎంత ఉత్సాహంతో ఈ విగ్రహం.
పద్మశాలీలంతా ఇప్పుడే కాదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళే కాదు, మిగతా ఇళ్ళలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ మనం అందరం ఐక్యంగా ఉండి ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేయాలి. వాళ్ళందరికీ నేను ఇంటికాడ ఉన్నా కానీ వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎప్పుడు పిలిచినా మనం అందరం వచ్చి ఐకమత్యంగా అన్ని పనులు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
100 గ్రామాల 100 గ్రామ పంచాయతీల్లో గల గవర్నమెంట్ స్కూళ్ళలో లైబ్రరీలు ఏర్పాటు చేస్తున్నాను. నేను కూడా ఒక 7600 గజాల జాగా లోపల అద్భుతమైనటువంటి ఆ యొక్క గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి పిల్లలకు ఉద్యోగాలకు సంబంధించి, చదువులకు సంబంధించి 1వ తరగతి నుండి అమెరికా చదువుల వరకు 5 పైసల బిల్ల లేకుండా ఎట్లా చదువుకోవాలనేదే మా యొక్క వెబ్సైట్ చెప్తా ఉంటుంది. కాబట్టి పిల్లలకు కూడా నేను చెప్పదలుచుకున్నా, ఇక మర్చిపోండి, తల్లిదండ్రుల మీద ఆధారపడి నన్ను ఇది చదివించలేదు అది చదివించలేదు కాదు. దానికి నేనే ఉదాహరణ. 10వ తరగతి నేను నా చదువులు బంద్ చేసేస్తే మా నాన్నగారు పెరాలిస్తో చనిపోతే నేను నా సశక్తి మీద 7 స్కాలర్షిప్లు కొట్టుకున్నా. Free ship, bursary, national loan, తర్వాత నీకు నిజాం ట్రస్ట్ ఫండ్, ఇట్లా చెప్పుకుంటా పోతుంటే 7-8. కాబట్టి ఇప్పుడు మా దాంట్లో ఇంచుమించుగా మీకు వందల సంఖ్య లోపల స్కాలర్షిప్లు ఉన్నాయి. ఆ స్కాలర్షిప్లు పట్టుకోండి. ఫ్రీగా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వందలు ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లల మీద తీసుకుపోవాలి. పిల్లల లోపల చదువు అనే దాన్ని మనం ముందుకు తీసుకురావాలి. We are inculcating the habit of reading. ఆ రీడింగ్ అనే హ్యాబిట్ కోసము గ్రంథాలయాన్ని మనం స్థాపించాల్సిన అవసరం ఉంది. అదొక ఉద్యమంలాగా మిగతా వాళ్ళందరూ కూడా తీసుకుపోగలిగితే మన యొక్క ఈ యొక్క జాతికి సంబంధించిన యువకులకే కానీ విద్యార్థులకే కానీ వచ్చే తరము దీని మీద ఆధారపడే పరిస్థితుల్లో లేదు. కాబట్టి చదువుల పైన మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాంతో పాటుగా పారిశ్రామిక రంగాలు, దాంతోపాటు రాజకీయాల లోపల కూడా మనం ఇది చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనకు సంబంధించినటువంటి అక్కడ బిల్డింగ్ ఉన్నది, పద్మశాలి భవనము. పద్మశాలి భవనం అనేది ఇంకా అసంపూర్తిగా ఉంది. కాబట్టి ఇప్పుడు మనకున్నటువంటి ఈ యొక్క గజ్వేల్ సంబంధించినటువంటి పుర ప్రముఖుల లోపల 3 పార్టీలకు సంబంధించిన లీడర్లు ఉన్నారు. 3 పార్టీలకు ఉన్నటువంటి లీడర్లు మీరందరూ కూడా మీ లీడర్లతో ఒత్తిడి చేసి ఎమ్మెల్యే ఫండ్స్, ఎంపీ ఫండ్స్ తెచ్చి దాన్ని ఖచ్చితంగా ఒక 6 నెలల లోపల దాన్ని పూర్తి చేయగలిగితే మనకు సంబంధించినటువంటి మేజర్ ఇష్యూ అనేది బయటకు పోతుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా మిగతా మిత్రులందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు అందరికీ ఆ తరం జనాలు తెలవకుండొచ్చు. నేను చెప్పేది ఒక 70-80 సంవత్సరాల క్రితం విషయాలు చెప్తా ఉన్నా. ఈ యొక్క గజ్వేల్కు సంబంధించినంత వరకు పద్మశాలులు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా, సాంస్కృతిక రంగాల లోపల, విద్యా విషయం లోపల కూడా అత్యంత ఉన్నత దశ లోపల ఉన్నటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఓ కాలం లోపల ఇక్కడ ఉన్నటువంటి పెద్ద బొలిబాలుతుల పెద్ద బాలయ్య గారు సంస్కృతంలో ఉత్తీర్ణుడు. ఆయన ఒక ఉత్తరాన్ని ఇక్కడ ఉన్నటువంటి విధివాది శాస్త్రి గారికి రాస్తే ఆయన నిఘంటును పట్టుకొని దాంట్లో నానా అర్థాల లోపల ఆయన కొన్ని విష పదార్థాలు సృష్టించినట్టు అనుకొని దానిపైన పెద్ద చర్చకు పెడితే దానిపైన ఇప్పుడు మనం కూర్చున్న లాంటి పెద్ద పెద్ద సభలు జరిగి కాదు కాదు నేను నిన్ను పొగిడిన తప్ప నిన్ను ఎక్కడ నేను కించపరచలేదని సంస్కృత భాష లోపల చెప్పగలిగింది. మా నాన్న.
మన మున్సిపల్ ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా మా తలకొక్కల రాజు గారు మొట్టమొదటి చైర్మన్ గారు. ఆ దాని తర్వాత పాపులేషన్ లేదని చెప్పి డిగ్రేడ్ చేసి దాన్ని సర్పంచ్గా చేశారు. 2 పర్యాయాలు అతను మన పద్మశాలి. దాని తర్వాత 20 సంవత్సరాలు మన బాలరాజ్ అనే వ్యక్తి నిజంగా చూస్తే ఎంత బీదగా కుటుంబం, వాళ్ళ కొడుకులు ఇక్కడనే ఉన్నారు. ఆయన 20 సంవత్సరాలు ఒక సర్పంచ్గా చేసినటువంటి మన కుల బాంధవుడు అయినటువంటి వారు ఒక ఆస్తి కూడా సంపాదించుకోలే. రోడ్ల ఏ పని కావాలన్నా నిమిషంలో సంతకం పెట్టి ఆ కాలంలో మన కులానికి ఒక పేరు తెచ్చినటువంటి బాలరాజు గారు. అలాగే ఇంకా ఎన్నో గజ్వేల్లో పదవులలో అనుభవించిన మన మాధవ్ సింగ్ గారు కూడా మార్కెట్ చైర్మన్ అయ్యి మన గజ్వేల్కి ఎన్నో సేవలు చేసిండు. అలాగే మనం ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకొని మనం పద్మశాలీల ఐక్యతను చాటుకున్నాం. ముఖ్యంగా ఇప్పుడు దేశం మొత్తం కానీ ఈరోజు ఢిల్లీలో చూస్తే బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు. దయచేసి ఇది ఒకటి ప్రతి విలేజ్ నుంచి వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన మన పద్మశాలి సోదరులు కానీ మన గజ్వేల్ ఉన్న సోదరులు కానీ దయచేసి కొద్ది రోజులలోనే మనకు ఎలక్షన్లు ఉన్నాయి. మనం కంపల్సరీ మనం బీసీ ఐక్యతను చాటుకొని మన కులాస్తులను కూడా, ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా మనం రాజ్యాధికారం చూసినాం, అందరినీ చూసినాం, వాళ్ళ కిందనే మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు అవకాశాలు, ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు. కాబట్టి చేనేత ఆత్మహత్యల గురించి మరియు వాళ్ళ యొక్క కష్టాల గురించి రాజుగారు విశ్లేషంగా చెప్పడం జరిగింది. దాన్ని ఆధారా చేసుకొని ఏదైనా కానీ మనం సాధించాలంటే రాజ్యాధికారమే ముందు, అలాగే చదువు కూడా ముఖ్యం. ఈరోజు దరిద్రం అనేది చదువుతోటి పోతుంది కాబట్టి మన పిల్లలను చదువుతో పాటు ఉంటూ కొందరికి రాజకీయ ఐక్యతతోటి.